Hi friends, welcome back to my channel. Friends, నిన్న చైన్ చేసి చూపించాను కదండి, దానికి మ్యాచింగ్గా ear rings ఎలా చేయాలో చూద్దాం. సేమ్ చైన్కి తీసుకున్న మెటీరియలే అండి. కమ్మ బేస్ తీసుకోవాలి దీనికి. రౌండ్ కొక్కీలోకి నేనైతే ఒక్కో దానికి 5 వేస్తున్నాను. సో ఇలా 5 వేసినటివి 4 కావాలి. కటింగ్ బ్లేడ్తో ఓపెన్ లేకుండా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఇంకొకటి తీసుకొని అందులో కూడా 5 వేయాలి. ఎలాగైనా చేసుకోవచ్చు. మనకు లెంత్ ఎక్కువ కావాలన్నా కూడా 5 and 6 కూడా తీసుకోవచ్చు అనమాట రింగ్స్. నేనైతే 4 తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ వేసిన రింగ్లోకి దీన్ని కూడా వేసి లాక్ చేసుకోవాలి. ఇలా మనం మామూలుగా చైన్ ఉంటుంది కదండి, కొక్కీలు కొక్కీలుగా, సో ఆ విధంగా 1 by 1 1 by 1 వేసుకుంటూ రావాలి. దాని కింద ఉండేదన్నమాట, సెకండ్ దానికి వేసాను. ఫోర్త్ది ఇందులోకి నేను పింక్ది కూడా డ్రాప్ వేసేస్తున్నాను, డ్రాప్ స్టోన్ ఇది. సో దానికి లాస్ట్ దానికి వేసి ఇలా లాక్ చేసేయాలి. చాలా నీట్గా గట్టిగా పట్టుకొని ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ వేసాం కదా రౌండ్, సో దాన్ని అయితే తీసుకోవాలి. అలాగే రెండు చేసుకున్నాం కదా, ఆ రెండింటిని ఒక కుక్కీలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ ప్రెస్ చేసుకోవాలి. సో అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి నేనైతే లక్ష్మీదేవిది కాసు ఉంటుంది కదండి, అదైతే పెట్టాను. ఆ కాసుకున్న రౌండ్లోకి మనం ఆల్రెడీ ఫస్ట్ రెండింటిని జాయిన్ చేసాం కదా రౌండ్ కొక్కి, దాంట్లోకి వేసుకోవాలి. అలా అన్నమాట. ఇప్పుడు దీనికి డిజైన్ చేసుకుందాం. మనము బ్యాంగిల్స్కి యూస్ చేసిన స్టోన్స్ అన్నమాట, kundans.
5 అయితే పట్టాయి. మధ్యలో రౌండ్ కుందన్ ఒకటి తీసుకున్నాను. సో అయిపోయాయి అన్నమాట. చాలా simple గా ear rings ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bangles, hair band, hair clip అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you for watching. Bye friends.